నా పేరు అర్జున్. నేను 6th class చదువుతున్నా. మా ఇల్లు ఎందుకు కూలగొడుతురు? చిన్న గ్యాప్ నుంచి బిల్డింగ్ ఉంది చెరువుకి. ఆ ఇల్లుకి కూలగొట్టకుండా, ఆ ఇల్లులో కూలగొట్టకుండా మా ఇల్లు మీద పడ్డారు. ఎందుకు వాళ్ళ ఇల్లు కూలగొట్టకుండా ఫస్ట్ మా దగ్గరికి ఎందుకు వచ్చారు? ఫస్ట్ రంగనాథ్ సార్ చెప్పిండు, పాత ముందు నుంచి ఉన్న వాళ్ళని కూలగొట్టమని చెప్పిండ్రు అప్పుడే. మళ్ళీ మా వాళ్ళే కూలగొట్టకుండా కొత్త వచ్చిన వాళ్ళు కూలగొట్టకుండా మా ఇల్లు కూలగొడుతుర్రు. ఎందుకు ఇక్కడ చెల్లిపో అని అంటుర్రు.
చెప్పిర్రు అట్లని?
చెప్పారు. మాకు బెదిరిస్తుర్రు. మా పక్కన వాళ్ళని కొట్టి లాఠీలతో కొట్టి డిఆర్ఎఫ్ వాళ్ళు బెదిరిస్తుర్రు, మాకు భయపెడుతుర్రు వెళ్ళిపోండి కంచి అని.
ఎవరు బెదిరిస్తుర్రు?
డిఆర్ఎఫ్ వాళ్ళు. ఎందుకు సార్ బెదిరిస్తుర్రు అని మా బాబాయ్ అడిగితే, నీకెందుకు, మేము బెదిరిస్తాం, మా ఇష్టం, మా ప్రభుత్వం, నీకెందుకు రా అని మా బాబాయ్కి రివర్స్ తిడుతుర్రు మళ్ళీ. అన్నారు.
నా పేరు జోగేందర్ అక్క. నేను 9th class చదువుతున్నా. మా ఇల్లు కూలగొడతామంటుర్రు. మా ఇల్లు కూలగొట్టక ముందు మా ఇల్లుకి సంబంధించిన అమౌంట్ ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం ఎక్కడన్నా. అది ఇయ్యరంట, 6 నెలల తర్వాత ఇస్తారంట. ఆ 6 నెలల తర్వాత ఇయ్యని దానికి ఒక ఆర్డర్ ఇట్లా పేపర్ నోటీస్ ఇమ్మనండి, అది ఇయ్యరంట. అట్లా ఇయ్యకపోతే దొంగ ప్రభుత్వం అవుతుంది కదా అది. అట్లా అయినప్పుడు ఎందుకు చెప్పండి? ఇంకా మా రంగనాథ్ సారు వాళ్ళందరూ డిఆర్ఎఫ్ వాళ్ళు వచ్చి రోజు 20 డేస్ నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు. మా ఇంటి పక్కన వాళ్ళని కొడుతున్నారు. ఒక ఆమెకు దెబ్బలు బాగా ఈడ మొత్తం దెబ్బలు తాగినాయి.
ఆడోళ్ళని చూడకుండా,
ఆడోళ్ళని మొగోళ్ళని ఎవ్వరు చూడకుండా లాఠీలతోటి, అవి ఫైబర్ లాఠీలు ఉంటాయి కదా, వాటితోటి కొడుతున్నారు. ఒక ఆమెకు దెబ్బలు కూడా తగిలినాయి. ఇగో నోటీసులు కూడా ఉన్నాయి, స్టే నోటీసులు కూడా ఉన్నాయి. అయినా కూడా వాళ్ళు ఈ నోటీస్ నాలుకే గీక్కొని కూడా పనికిరాదు, మీ ప్రభుత్వం ఇది కోర్టు ఇచ్చినా ఏం పనికిరాదు, ఇది మా ప్రభుత్వం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంటున్నారు. మళ్ళీ దానికి వచ్చిన అమౌంట్ ఇమ్మంటే కూడా ఇస్తా, ఇప్పుడు ఇయ్యము, 6 నెలల తర్వాత ఇస్తామని అంటారు.
కాదు, చెరువులో అయిందా ఇల్లు? చెరువులో ఉందా?
చెరువులో లేదక్క, పక్కకి ఇంకా దూరమే ఉంది. ఇంకా అటు సైడ్ బిల్డింగ్స్ మాత్రం చెరువు 1 ఇంచ్ 2 ఇంచ్ గ్యాప్స్ ఉన్నాయి అంతే. అవి ఏమంటలేరు. మాది పాత ఉన్నాయి, ఏం చేయము, పక్క నుంచి తీసుకొని వెళ్ళిపోతాం, మాది మేము చేసుకుంటాం అన్నారు. మాది పాతదే ఉంది, అయినా కూడా మాది కూల కొడుతున్నారు. ఎందుకంటే మాది గుడిసెలు కాబట్టి, వాళ్ళ బిల్డింగ్లు కాబట్టి వాళ్ళ కూల కొడతలేరు. అందుకనే మాది కూల కొట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు పేద ప్రజల్ని.
కాదు, ప్రభుత్వం అంటే పేద ప్రజలకే సాయం చేస్తది కదా మరి.
పేద ప్రజలకి సాయం చేస్తారు, కానీ ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం పేద ప్రజల్ని తొక్కేయడానికే ఉంది. We want justice.
ఏమడుగుతున్నా మరి నువ్వు మొత్తానికి?
మా ఇల్లు మాకు ఇవ్వండి, మా ఇల్లుని కూలగొట్టకండి.